రహస్యమైన రాళ్లు. కర్నూలు జిల్లాలోని భీమగుండ చక్రం మరియు కడప జిల్లాలోని గోపాలస్వామి గుహ వెనుక ఉన్న నిజం తెలుసుకుందాం పదండి. మన భూమిపై కొన్ని ప్రదేశాలు శతాబ్దాలు గడిచిన మనుషులకు మేధస్సుకు మించిన మిస్టరీలు దాచుకుంటూనే ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని రెండు ప్రదేశాలు కర్నూలు జిల్లా భీమగుండం మరియు కడప జిల్లాలోని గోపాలస్వామి గుహ. ఇవి రెండు ప్రాచీన రహస్యాలకు కేంద్ర బిందువులు. ఒకటి నీటిలో తిరుగుతున్న రాతి చక్రం, మరొకటి మాయమయ్యే ద్వారం. ఇవి నిజమేనా లేక స్థానిక కథలేనా? ఈరోజు మనం ఆ రహస్యాలను ఛేదించబోతున్నాము. కర్నూలు జిల్లాలో పర్వతాల మధ్య ప్రవహిస్తున్న చిన్న జలపాతాన్ని భీమగుండం అని పేరు. ఇక్కడ శతాబ్దాలుగా నీటిలో తిరుగుతున్న ఒక రాతి చక్రం ఉంది. ఎవరు ఈ చక్రాన్ని నిర్మించారు? అది ఎలా నిరంతరం తిరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. కొంతమంది పురావస్తు నిపుణులు ఏమంటున్నారంటే, ఈ చక్రం పాత నీటి శక్తి వ్యవస్థలో భాగమై ఉండొచ్చు. వేదకాలంలో నీటి ప్రవాహంతో మెకానికల్ మిషన్ సృష్టించడానికి రాతిని ఉపయోగించేవారని పాత గ్రంథాలు సూచిస్తున్నాయి. కానీ ఈ చక్రం మీద ఉన్న చిహ్నాలు మాత్రం వేరే వేరే కథలు చెప్తున్నాయి. అవి యంత్ర భాగాలు కాదు, జ్యోతిష్య రహస్యాలు అని మరికొందరు భావిస్తున్నారు. అక్కడున్న స్థానికులు మాత్రం ఏం చెప్తారంటే, ఈ చక్రం పాండవుల్లో భీముడు స్వయంగా ప్రతిష్ఠించాడని, ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేక దినంలో ఈ చక్రం ఆగిపోతే సమీప గ్రామంలో వర్షం ఆగిపోతుందని విశ్వాసం ఉంది. ఎవరు దీన్ని తాకినా వారి జీవితం మారిపోతుందన్న భయం కూడా ఉంది. ఇప్పుడు మన ప్రయాణం కడప జిల్లాకు. నల్లమల్ల కొండల మధ్య ఉన్న ఈ గుహను గోపాలస్వామి గుహ అంటారు. పాత రికార్డుల ప్రకారం ఈ గృహలోకి వెళ్ళిన కొందరు బయటకు రాలేదట. లోపలికి వెళ్ళిన మార్గం తానంతట తానే మాయమవుతుందని గ్రామస్తులు నమ్ముతారు. గృహ గోడలపై గోపాలస్వామి విగ్రహం, దాని చుట్టూ త్రిభుజ ఆకారంలో చెక్కిన రాతి చిహ్నాలు ఉన్నాయి. పురావస్తు నిపుణులు వాటిని ప్రాచీన భౌగోళిక గుర్తులుగా అంటారు. కానీ గృహ చివర్లో ఉండే రాతి ద్వారం మాత్రం వేరే స్థాయిలో మిస్టరీగా మిగిలిపోయింది. కొందరు దీని వెనుక రహస్య మార్గం ఉందని చెప్తారు, మరికొందరు అది మాయాద్వారం అని కూడా నమ్ముతారు. ప్రస్తుత పురావస్తు శాఖ ఈ గృహను తాత్కాలికంగా మూసివేసింది. లోపల గాలి ఒత్తిడి మార్పులు, ఆక్సిజన్ లోపం వలన ఈ మాయా అనుభవం కలుగుతుందని వారు చెప్తారు. కానీ ఈ రహస్య ద్వారం వెనుక ఏముందో ఇంకా ఎవ్వరికి పూర్తిగా తెలియదు.
ప్రకృతి మరియు మన చరిత్ర రెండూ మనకు ఎన్ని మిస్టరీలు చూపిస్తున్నాయో చూడండి. భీమగుండ చక్రం ఇంకా తిరుగుతూనే ఉంది. గోపాలస్వామి గృహ ద్వారం ఇంకా మూసివేసే ఉంది. ఈ రెండు రహస్యాలు మన చరిత్రలోని ఆగని ప్రశ్నలు. ఇంకెన్ని తెలియని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.